అందరికీ నమస్కారం. మహాభారతానికి చెందిన కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు మనం ఇప్పుడు చూద్దాం. మహాభారతానికి గల మరొక పేరు ఏమిటి? సమాధానం జయ సంహిత. రెండవ ప్రశ్న, ద్రోణాచార్యుని తండ్రి ఎవరు? ద్రోణాచార్యుడు పాండవుల యొక్క గురుదేవుడు. అతని తండ్రి భరద్వాజుడు. మూడవ ప్రశ్న, దుస్సల భర్త సైంధవుని అసలు పేరేమిటి? దుస్సల కౌరవుల ఏకైక సోదరి. ఈమె భర్త పేరు జయద్రథుడు. ఇతనిని సైంధవుడు అని కూడా అంటారు. లాక్షాగృహ దహనం గురించి పాండవులకు సమాచారం పంపిన వారు ఎవరు? దీనినే లక్కాగృహం అని కూడా అంటారు. భీష్ముడు, విదురుడు, సంజయుడు. సమాధానం విదురుడు. శకునికి గల ఏకైక కుమారుని పేరేమిటి? ఈ శకుని కుమారుడు కౌరవుల యొక్క ప్రీతి పాత్రుడు. అతని యొక్క పేరు ఉలూకుడు. ద్రౌపది ఏ రాజ్యానికి రాకుమారి? ద్రౌపదికి మరొక పేరు పాంచాలి అని కూడా అంటాము. ఈమె పాంచాల రాజు ద్రుపదుని యొక్క కుమార్తె. సమాధానం పాంచాల. కర్ణుని యొక్క విల్లు పేరు ఏమిటి? గాండీవం, పినాకం, విజయ. కర్ణుని అర్జునునితో మనం పోల్చగలిగిన విలుకాడుగా పేరొందాడు. అతని యొక్క విల్లు పేరు విజయ. ఎనిమిదవ ప్రశ్న, అర్జునుని మరణానికి కారకుడైన అర్జునుని కుమారుడు ఎవరు? ఈ అర్జునుని కుమారుడు ప్రస్తుతం మణిపూరు రాజ్యానికి రాజుగా వ్యవహరించాడు. అతని పేరు బభ్రువాహనుడు. కౌరవుల పక్షాన యుద్ధంలో పాల్గొన్న మాద్రి సోదరుడు ఎవరు? ఇతను కర్ణునికి రథసారథిగా వ్యవహరించాడు. అతను శల్యుడు. దీన్నే శల్య సారథ్యం అని కూడా అంటారు. అర్జునుని బృహన్నలగా మారుదు అని శపించిన అప్సరస ఎవరు? ఈ అర్జునుడు బృహన్నలగా విరాటరాజు కలువులో ఉత్తరకు నాట్యాచార్యునిగా పనిచేశారు. ఊర్వశి అర్జునుని శపించింది.
కురుక్షేత్ర యుద్ధంలో మొదటి బాణాన్ని ప్రయోగించిన యోధుడు ఎవరు? కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు ప్రస్తుత హర్యానా రాష్ట్రంలో జరిగినది. ఈ యుద్ధంలో మొదట బాణాన్ని ప్రయోగించిన యోధుడు దుశ్శాసనుడు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరపున పోరాడిన ధృతరాష్ట్రుని పుత్రుడు ఎవరు? ధృతరాష్ట్రునికి గాంధారితో కాక మరొక వైశ్య స్త్రీతో ఒక పుత్రుడు జన్మించాడు. అతను పాండవుల పక్షాన యుద్ధం చేశాడు. అతని పేరు యుయుత్సుడు. వ్యాస మహర్షికి గల మరి ఒక పేరేమిటి? ఈ వ్యాస మహర్షి సంస్కృతంలో మహాభారతాన్ని రచించారు. ఈయన అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. ఈయన పరాశర లీలా సత్యవతిల కుమారుడు. జయద్రథుడు ఏ రాజ్యానికి రాజు? జయద్రథుడు అనగా దుస్సల భర్త సైంధవుడు. ఇతడు ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు ప్రాంతానికి రాజ్యానికి రాజుగా వ్యవహరించాడు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల సర్వసేనాని ఎవరు? కురుక్షేత్రంలో పాండవుల తరపున పోరాడిన యోధుల్లో ద్రౌపది సోదరుడు దృష్టద్యుమ్నుడు సర్వసేనానిగా వ్యవహరించాడు. 16వ ప్రశ్న, కర్ణుని శపించిన అతని గురువు ఎవరు? కర్ణుడు సూతపుత్రుడనే పేరుతో ప్రసిద్ధి చెందడం వలన అది తెలుసుకున్న అతని గురువు అతనిని నేర్చుకున్న విద్యలన్నీ మర్చిపోదు అని పరశురాముడు అతన్ని శపించాడు. భీష్ముని తండ్రి పేరేమిటి? భీష్ముడు గంగానదికి శంతనునికి జన్మించిన అష్టమ సంతానం. 18వ ప్రశ్న, భారతంలో వృకోదరుడు అని ఎవరిని అంటారు? ఇక్కడ వృకము అంటే తోడేలు అని అర్థం. ఎంత తిన్నా కానీ పొట్ట లేవకపోవటానికి తోడేలు లక్షణంగా పేర్కొంటాం. అది భారతంలో భీమునికి వర్తిస్తుంది. 19వ ప్రశ్న, కురుక్షేత్రంలో పాండవుల తరపున మరణించిన తొలి యోధుడు ఎవరు? కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరపున పోరాడిన యోధుల్లో ఉత్తర కుమారుడు తొలుత మరణిస్తాడు.
20వ ప్రశ్న, అంబ శిఖండిగా ఏ రాజుకు జన్మిస్తుంది? భీష్మునిపై పగతో అంబ శివుని కొరకు తపస్సు చేసి ఆయన వరప్రభావం వల్ల ద్రుపదునికి కుమారుడిగా జన్మిస్తుంది. భీష్ముని మరణానికి కారణమవుతుంది. 21వ ప్రశ్న, అర్జునుడి వివాహమాడిన నాగకన్య ఎవరు? ఉలూచి, ఉత్తర, చిత్రాంగద. అర్జునుడి వివాహమాడిన నాగకన్య ఉలూచి. 22వ ప్రశ్న, కర్ణుని భార్య ఎవరు? భానుమతి, చంద్రహాస, వృషాలి. కర్ణుడు తన బాల్య స్నేహితురాలైన వృషాలిని వివాహమాడతాడు. 23వ ప్రశ్న, దుర్యోధనుని కుమార్తె లక్ష్మణను వివాహమాడిన శ్రీకృష్ణుని కుమారుడు ఎవరు? ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, సాంబుడు. శ్రీకృష్ణ జాంబవతుల కుమారుడైన సాంబుడు దుర్యోధను కుమార్తె లక్ష్మణుని వివాహమాడతాడు. నిండు సభలో ద్రౌపది వస్త్రాపహరణాన్ని వ్యతిరేకించిన కౌరవుడు ఎవరు? దుర్విదత్తుడు, వికర్ణుడు, దుర్దర్శుడు. సమాధానం వికర్ణుడు. 25వ ప్రశ్న, ఉపపాండవులను ఊచకోత కోసిన వారెవరు? అశ్వత్థామ, దుర్యోధనుడు, దుశ్శాసనుడు. ద్రౌపది యొక్క సంతానాన్ని ఉపపాండవులు అంటారు. వారిని అశ్వత్థామ ఊచకోత కోస్తాడు. మీకు ఈ ప్రశ్నలు ఆసక్తికరంగా అనిపిస్తే please like, share and subscribe my channel.